నేషనల్ హైవే మంగళగిరి మనం చూస్తున్నాం. నేషనల్ హైవేలో టెక్ పార్క్ ఇది, మయూరి టెక్ పార్క్. నేషనల్ హైవేలో ఈ టెక్ పార్కు 2018లో పనులు ప్రారంభించారు. గత 5 సంవత్సరాల నుంచి పనులు మందకోడిగా సాగి మధ్యలో ఆపివేశారు. తిరిగి ఈ జనవరి నుంచి పనులు మరలా ప్రారంభించారు. అంటే సగం కట్టడం దాదాపుగా పూర్తి అయిపోయింది. పూర్తి చేయడానికి ఒక 10% మాత్రమే మిగిలి ఉంది. ఆ 10% పనుల్ని ఈ జనవరి నుంచి వేగవంతం చేశారు పనుల్ని. అయితే మంగళగిరి భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ సిటీగా అభివృద్ధి చేస్తారనమాట. ఈ దిశగా ఇలాంటి టెక్ పార్కులు మరిన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. మనం విజయవాడ గుంటూరు నేషనల్ హైవేని చూస్తున్నాం. ఈ చివరగా ఉంది సర్వీస్ రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం చిన్నకాకాని మీదుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు. మయూరి టెక్ పార్క్ ఇది ఎలక్ట్రానిక్ సిటీగా అభివృద్ధి చేస్తారు. IT కంపెనీలు కూడా మరిన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. ఆఫీసులకి, సాఫ్ట్వేర్ కంపెనీలకి ఇక్కడ రెంట్కి ఇస్తారన్నమాట. ఈ పార్కు దశల వారీగా ఈ ప్రాజెక్ట్ పనులు మొదటి దశ నిర్మాణాలు దాదాపుగా పూర్తి అయిపోయినాయి. వచ్చే 3 నెలల్లో మొదటి దశ నిర్మాణాలు పూర్తి చేసుకొని గృహప్రవేశాలు చేస్తారని చెప్తున్నారు. ప్రభుత్వ కార్యకలాపాల్లో భాగంగా ఆఫీసులకి కేంద్ర బిందువుగా ఉండే విధంగా ఇక్కడ ఈ టెక్ పార్క్ను అభివృద్ధి చేస్తారన్నమాట. అంటే ప్రభుత్వ కార్యాలయాలు కూడా దీంట్లో ఏర్పాటు చేస్తారు, టెక్నికల్ సంబంధించినవి. ఎలక్ట్రానిక్ సిటీగా అభివృద్ధి చెందుతుంది మంగళగిరి పట్టణం. నిర్మాణ రంగాలకు చెందిన సంస్థలకు కూడా ఈ పార్కులో లీజుకి ఇస్తారని చెప్తున్నారు. కార్పొరేట్ కంపెనీలు ఇవన్నీ, టెక్ సంస్థలు, IT సంస్థలు ఇవన్నీ కూడా ఈ పార్కులో ఉంటాయన్నమాట. విజయవాడ గుంటూరు మార్గ మధ్యంలో మంగళగిరి అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్గా చెప్పవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్న ఈ టెక్ పార్క్ ఎదురుగానే ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ, ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉందన్నమాట. ఈ సమీపంలోనే చిన్నకాకాని హాస్పిటల్ కూడా సిద్ధమవుతుంది. 100 పడకల ఆసుపత్రి కూడా చిన్నకాకాని ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా ఇటు నుంచి మనం అటు వెళ్ళినట్లయితే విజయవాడ వైపుకి చూసినట్లయితే ఎయిమ్స్ ఆసుపత్రి ఉంది, వడ్డేశ్వరం ఎయిమ్స్ ఆసుపత్రి. ఈ విధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, IT పరిశ్రమలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే దిశగా మనం చూడవచ్చు.
మంగళగిరి ఆటో నగర్లో IT కంపెనీలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ నేషనల్ హైవేలో కూడా రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర కళాశాల కమిషనరు, పాఠశాల కమిషనరు, ఇట్లా విద్యా సంస్థకు సంబంధించిన రాష్ట్ర అధికారులు అందరూ కూడా ఇదే లైన్లో ఉండారు. అన్నిటికీ మించి ఈ టెక్ పార్క్ పక్కనే జనసేన రాష్ట్ర కార్యాలయం కూడా ఉంది ఇదే లైన్లో. ఇది డైరెక్ట్గా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు. 6 రోడ్లు ఉంటాయి. ఇది నుంచి వెళ్ళొచ్చు. మధ్యలో స్పీడ్ వే అనమాట. స్పీడ్గా వెళ్ళిపోయేది, నాన్ స్టాప్ వెళ్ళేది మధ్య లైన్ అనమాట. ఇది లోపల భాగం హైవే రోడ్లో మయూరి టెక్ పార్క్ మనం చూస్తున్నాం అనమాట. విజయవాడ నుంచి కారు వస్తుంది, అటుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. సాఫ్ట్వేర్ కంపెనీలకి కేంద్ర బిందువుగా మారనుంది మంగళగిరి. భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ సిటీగా అభివృద్ధి చేసే దిశగా మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈ దిశగా మరిన్ని కంపెనీలు ఈ ప్రాంతంలో ఈ హైవేలో కూడా రావచ్చని కూడా చెప్తున్నారు. ఈ మయూరి టెక్ పార్క్ లాగానే కొన్ని కంపెనీలు కూడా వస్తాయని చెప్తున్నారు. వచ్చే 4 నెలల్లో కొత్తగా ఎన్ఆర్ఐల కంపెనీలు రావచ్చని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలో వెల్లడిస్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో అటు గుంటూరు, ఇటు విజయవాడ మధ్య మార్గం గుండా మంగళగిరి అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి అమరావతి రాజధాని అభివృద్ధి చేసినట్లుగానే మంగళగిరిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అప్పుడు విజయవాడ, గుంటూరు నగరాల అభివృద్ధితో పాటుగా మంగళగిరి కూడా అభివృద్ధి చెందినట్లయితే జంట నగరాల్లో మంగళగిరి కూడా కలిసిపోతుందని కూడా చెప్తున్నారు. ఆ రకంగా ఈ నేషనల్ హైవేని కూడా అభివృద్ధి చేశారు. మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ నేషనల్ హైవేని అభివృద్ధి చేశారన్నమాట. మధ్యలో డివైడర్లు, ఇట గ్రీనరీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం వల్ల విజయవాడ గుంటూరు మార్గ మధ్యంలో ప్రయాణం చేసేవారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పాలి ఈ హైవే రోడ్లు. హైవే రోడ్ల వల్ల ప్రయాణాలు సజావుగా వెళ్ళిపోతూ ఉంటాయి, ఇబ్బందులు ఏమి ఉండవు అన్నమాట. మనం చూస్తున్నాం ఇది దూరంగా జనసేన కార్యాలయం. అది మయూరి టెక్ పార్క్లో లోపల ప్లైవుడ్ కరెంటు సంబంధించిన ఈ పనులన్నీ చేస్తున్నారన్నమాట. ఇంటీరియర్ డెకరేషన్ చేస్తున్నారు. లోన తుది మెరుగులు దిద్దుకొని ఉంది. వచ్చే 3 నెలల్లో ప్రథమ దశ ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. వివిధ కంపెనీలకి ఇక్కడ లీజుకి ఇస్తారని చెప్తున్నారు. లోపల కరెంటు సంబంధించిన పనులు చేస్తున్నారన్నమాట. కింద సీలింగ్ కూడా వేస్తున్నారు. ఈ విధంగా పనులు వేగవంతం చేస్తున్నారు. దాదాపుగా ఉగాదికే ఇక్కడ గృహప్రవేశాలు చేయొచ్చని, అంటే వేరే కంపెనీలకి ఇక్కడ ఇవ్వచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో హైవే మయూరి టెక్.